tularashi వారికి సెప్టెంబర్ 17, 18, 19వ తేదీల్లో అంటే బుధవారం, గురువారం, శుక్రవారం ఈ 3 రోజుల్లో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎస్ అనేటటువంటి వ్యక్తి ద్వారాగా మీ జీవితంలో జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. tularashi వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఈ వీడియో అనేది పూర్తిగా వినండి. ఈ వీడియో ద్వారాగా 100కు 1000% విలువైనటువంటి సమాచారం అనేది మీకు అందుతుంది. ఎందుకంటే నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో కంటపడుతుందన్నమాట. అసలు ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి ద్వారాగా మీ జీవితంలో జరిగేటటువంటి మార్పులు చేర్పులు చూసి మీరే ఖచ్చితంగా షాక్ అవుతారు. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని ఒక లైక్ ఇచ్చి వీడియోకి సపోర్ట్ చేయండి మరికొంతమంది tularashi వారికి చేరటం కోసం. tularashi వారిది మనం చూసుకున్నట్లయితే రాశి చక్రంలో 7వ రాశి. వీరి రాశికి అధిపతి శుక్రుడు. అంటే శుక్రుడు అంటేనే అదృష్టం అండి. నిజంగా తులారాశిలో పుట్టడం ఒక మహా అదృష్టంగా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. అదృష్టవంతులుగా ఈ tularashi వారిని పరిగణిస్తూ ఉంటారు. వీరికి కష్టాలు లేక కాదు, లేకపోతే బాధలంటే ఏంటో తెలియక కాదు, మనసు లేక కాదు, వీరు మనుషులు కాక కాదండి, వీరికి అదృష్టం ఉంటుంది అని చెప్పుకోవటం కోసము. అంటే చాలామంది అనుకుంటారు అదృష్టం అనంగానే ఈ రకంగా బాధలు పడుతుంటే tularashi వారిని వీరేంటో అదృష్టవంతులని చెప్తున్నారు, అసలు వీరికి చెప్పటమే చేత కాదు అని చెప్పేసి చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు. అలా అనుకుంటే మాత్రం మీరు చాలా పొరపాటు పడినట్లే. ఇక్కడ అదృష్టానికి వాళ్ళు బాధలు పడటానికి ఏమాత్రం కూడా సంబంధం లేదనమాట. ఎందుకంటే అదృష్టవంతులు బాధలు పడరు అని చెప్పేసి ఎక్కడ ఏ శాస్త్రాల్లో లేదు. మనిషి అయి పుట్టినప్పుడు ఈ భూమి మీద ఏ ప్రాణికైనా సరే ఖచ్చితంగా కష్టాలు, బాధలు, కన్నీళ్ళు అనేవి సహజంగా ఉంటాయి అన్నమాట. ఎంత చెట్టుకు అంత గాలి అన్నట్లుగా కోటేశ్వరుడికి ఉండే బాధలు కోటేశ్వరుడికి ఉంటాయి, అసలు కూటికి లేనోడుకుండే కష్టాలు కూటికి లేనోడుకుంటాయండి. అలాగా పేద, మధ్యతరగతి, కోటేశ్వరులు ఇట్లా ప్రతి ఒక్కరికి కూడా కష్టాలు ఉంటాయి. అలాగే tularashi వారికి కూడా కష్టాలు ఉంటాయి. కష్టాలు లేకపోతే వారు మనుషులే కాదనమాట. ప్రతి జీవికి కూడా కష్టాలు అనేవి సహజం. అలాగే tularashi వారికి కూడా ఉంటాయండి. కానీ అదృష్టానికి కష్టాలకు ఏమాత్రం కూడా సంబంధం ఉండదనమాట. చాలామంది అనుకుంటారు అందరు వాళ్ళు అంటే బాగా కోటేశ్వర్లని అలాంటి వారిని చూసి వీళ్ళు చాలా అదృష్టవంతులు, కారుల్లో తిరుగుతున్నారు, ఒంటి నిండా బంగారం ఉంది, వెనకమాల కావలసినంత ఆస్తులున్నాయి, అది ఇదని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. కానీ వారి దగ్గరకు వెళ్ళి పూర్తిగా తెలుసుకుంటే తప్ప వారి నోట్లో నుంచి మనం బాధలు అనేవి వినలేమన్నమాట. ఎక్కడన్నా ఒక చోట రేరుగా ఉంటారండి.
అలా అంటే కష్టాలు బాధలు అనేవి తక్కువగా లేని వాళ్ళు అసలు ఏడన్నా ఒక చోట వేళ్ల మీద ఉండొచ్చు అనమాట. వేళ్ల మీద మనం లెక్క పెట్టుకోవచ్చు అలాంటి వాళ్ళని. ఇంకా ఒక్క మాట చెప్పాలంటే కడుపు నిండిన వాడికి కూడా అరగని బాధ ఒకటి అనేది ఉంటుందన్నమాట. అలాంటి విచిత్రపు బాధలు దేశం మీద జనానికి ప్రతి ఒక్కరికి ఉన్నాయి కాబట్టి బాధలు అనేవి సహజంగానే వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. రాత్రి అంటే పగలు రాత్రిలాగా ఎలాగైతే మారుతూ ఉంటుందో ప్రకృతి, అలాగే మనిషికి కూడా కష్టాలు సుఖాలు అనేవి సహజంగా ఉంటూనే ఉంటాయన్నమాట. అలాగా ఈ tularashi వారికి కూడా కష్టాలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి అదృష్టానికి కష్టానికి ఏమాత్రం సంబంధం అనేది ఉండదన్నమాట. చాలా వరకు కూడా అదృష్టము అంటే ఏంటి అనంటే చాలా వరకు కూడా ఇన్ని బాధలు ఎంత ఇది ఉన్నప్పటికీ కూడా సంతృప్తిగా బ్రతుకుతారు చూడండి, అది నిజమైనటువంటి అదృష్టం. ఉన్న దాంట్లో తృప్తిగా బ్రతుకుతారు, అది మనిషికి నిజమైనటువంటి అదృష్టము, ఆస్తి అంటే. అలాగే భగవంతుడు మనకిచ్చినటువంటి బంధాలతోటి మనుషులతోటి సంతృప్తిగా జీవిస్తూ ఉంటారు చూడండి, అది నిజమైనటువంటి అదృష్టం అంటే. అంటే భర్తకు భార్య, భార్యకు భర్త, ఒకరినొకరు దేవుడిచ్చినటువంటి బంధంతో సంతృప్తిగా ఉండి వారిని ప్రేమిస్తూ ఉంటారు చూడండి, వారిలో తప్పులను క్షమిస్తా, అది జీవితం అంటే. కొంతమందికి ఇంట్లో భార్య నచ్చదు, లేదా ఇంట్లో భర్త నచ్చడు, అలాంటివి చాలా నరకంగా ఉంటాయి. ఇంకా తెలుసుకునే ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడేవారు. అంటే ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, వ్యాపారము, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, విద్య, ఉద్యోగం, సంతానము, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా, ఇలా మీకు ఏదైనా ఇబ్బందులు ఉన్నవి అని అనుకుంటే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువుగారి ఫోన్ నెంబర్ 9948253372. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ సమస్యకు ఫోన్లోనే పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా అందుతుంది. గురువుగారు చేసేటటువంటి ప్రత్యేకమైన పూజల వలన, పరిహారాల వలన మీరు మీ సమస్య నుంచి పూర్తిగా బయటపడగలుగుతారు. కాబట్టి మీకు ఏదైనా ఇబ్బంది ఉంది అని అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటటువంటి ఈ నెంబర్కి గురువు గారికి కాల్ చేయండి. ఇలా కొంతమందికి అసంతృప్తికరమైనటువంటి బ్రతుకులు బ్రతుకుతూ ఉంటారు. అంటే ఇంట్లో భార్య నచ్చదు, లేదా ఇంట్లో భర్త నచ్చడు. కొంతమంది ఆడవారు కూడా కొంతమంది అలా వ్యవహరించే వాళ్ళు ఉన్నారనమాట. అలాగా వాళ్ళకేంటంటే భగవంతుడిచ్చిన వాటిలో వారికి నచ్చకుండా అసంతృప్తికరమైన జీవితాన్ని గడిపి ఎక్కడో దూరంగా ఉన్నటువంటి మనుషుల్ని ఇష్టపడటము, వారు దక్కక వారి గురించి బాధపడటము, ఆలోచించటము, ఇలాంటివి నరకం అనేది అనుభవిస్తూ ఉంటారనమాట.
ఏది వీరిలో లోపాలు అనేవి కొన్ని కొన్ని వెతుక్కుంటూ ఉండి. నిజమేనండి, ప్రతి మనిషిలో కూడా లోపాలు అనేవి ఉంటాయి. ఇప్పుడు మీ ఇంట్లో భార్యలో లోపాలు ఉన్నాయి అని చెప్పేసేసి వేరే స్త్రీని మీరు ఇష్టపడ్డారనుకోండి, ఆ స్త్రీలో లోపాలు ఉండవా? అక్కడికి వెళ్ళి చూస్తేనే కదా లోపాలు ఉన్నాయో లేదో తెలిసేది. అలాగే ఇంట్లో భర్త అసమర్థుడని చెప్పేసేసి వేరే పురుషుడిని ఇష్టపడుతూ ఉంటారు. కానీ ఆ పురుషుడు మిమ్మల్ని ప్రేమగా చూసుకుంటాడా? మీ భర్త అసమర్థుడైనప్పుడు వేరే బయట ఉన్నటువంటి ఆ మగవాళ్ళు మాత్రం మీ విషయంలో అంటే కరెక్ట్గా వ్యవహరిస్తారని ఏదన్నా గ్యారంటీ ఉందా? ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే మనకి ఇంట్లో భర్త అసమర్థుడని చెప్పి కొంతమంది భావించే వాళ్ళకి బయట మగవాళ్ళు అంతకన్నా అసమర్థంగా మీ దగ్గర వ్యవహరిస్తారనమాట. ఎందుకంటే వారు వారి భార్యల దగ్గర అన్ని రకాలుగా వారి భార్యలను సంతృప్తి పరుస్తారు. కానీ బయట ఆడవారితో ఎలా అంటే మీ భర్త కన్నా కూడా దారుణంగా వ్యవహరిస్తూ ఉంటారనమాట. అలాగే మగవారైనా సరే మీ భార్య దగ్గర దొరకంది ఎక్కడో ఏదో వెతుక్కుంటున్నారు అని చెప్పేసేసి మీరు అనుకుంటే మీకు అంతకన్నా కూడా మీకు ఇంట్లో అంటే బయట ఇదిగా ఉంటుందన్నమాట. అలాగా ఏంటంటే నచ్చినా నచ్చకపోయినా భగవంతుడు మనకిచ్చినటువంటి బంధాలను ప్రేమించగలిగినప్పుడు ఏంటంటే జీవితం అనేది చాలా సాఫీగా ఉంటుందన్నమాట. అలా కాకుండా ఉన్నదాన్ని వదిలేసేసి ఎక్కడో ఏదో ఉందని చెప్పి ప్రతి దానికోసం మనం అంటే మనకు సంబంధం లేని వ్యక్తుల గురించి, మనకు సంబంధం లేని మనుషుల గురించి మనం ఆలోచించినట్లయితే ఆ జీవితం ఏంటంటే నరకం అవుతుందన్నమాట. ఇంట్లో వాళ్ళు ఒకవేళ కొంతమందికి ఏంటంటే పరిస్థితులు బాగోక భార్యో లేదా భర్తో అసమర్థులు అవ్వచ్చు, వాళ్ళు అసలు ఏం పట్టించుకోని వాళ్ళు అవ్వచ్చు. అలాంటి వాళ్ళైనా సరే చేసేది ఏమీ లేదండి, సర్దుకుపోవటం తప్ప చేసేది ఏమీ లేదు. అంతేకాని ఇక్కడ దొరకనిది మరి ఎక్కడో దొరుకుతుంది, ఈ మనిషిలో లేనిది ఇంకెక్కడో ఆ మనిషిలో ఆ మనిషి ద్వారాగా మనకు మన కోరికలు తీరతాయి, మన కలలు తీరతాయి అని అనుకుంటే మాత్రం అంతకన్నా పిచ్చి పొరపాటు అనేది ఇంకొకటి ఉండదనమాట. జీవితాలు నరకమైపోతూ ఉంటాయి, ఒంటరితనంతో నరకం అనుభవిస్తూ ఉంటారనమాట. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఏ బయట వ్యక్తులతో మనం 100 మందితో మాట్లాడినా, వాళ్ళు ఎంత మన మీద అభిమానం చూపించినా, ప్రేమ ఉంది అని చెప్పి నటించినా సరే వారి మనసులో వారికి సంబంధించినటువంటి వ్యక్తులే ఉంటారు. కానీ పరాయి వాళ్ళ మీద ఎప్పుడూ కూడా ప్రేమ అనేది కలగదు. అది కొంతమందికి అనుభవాల పూర్వకంగా అర్థమవుతూ ఉంటాయన్నమాట. కాబట్టి అలాంటివన్నీ కూడా ఇప్పుడు నేను చెప్పే ఈ లక్షణాలు ఏవి కూడా tularashi వారిలో ఉండవు అని చెప్తున్నా. అంటే tularashi వారు ఉన్న బంధాన్ని ప్రేమిస్తారు, ఉన్న జీవితంతో చాలా తృప్తిగా బ్రతుకుతూ ఉంటారనమాట. కాబట్టి ఇవి కదా నిజమైనటువంటి అదృష్టాలంటే. అందుకని tularashi వారిని మనం ప్రత్యేకంగా అదృష్టవంతులుగా చెప్పటం అనేది జరుగుతుందన్నమాట. అంటే ఉన్న భార్యని లేదా భర్తని అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. అసలు వాళ్ళు బయట వాళ్ళని పెద్దగా పట్టించుకోరండి.
అంటే తమ అనుకున్న బంధాలకే విలువ ఇచ్చుకుంటా, తమ అనుకున్న మనుషుల కోసం కష్టపడతా, తన జీవితంలోకి వచ్చినటువంటి మనుషులను ప్రేమించుకుంటా, అలాగ చాలా సంతృప్తికరమైనటువంటి జీవితాన్ని ఈ tularashi వారు బ్రతుకుతూ ఉంటారనమాట. కాబట్టే tularashi వారిని మనం అదృష్టవంతులుగా చెప్పవచ్చు. వారి మనసులో ఎక్కడా కూడా ఎవ్వరి గురించి కూడా 1% కూడా బాధపడరు, 1% కూడా ఆలోచించరు. వారి యొక్క ప్రతి ఆలోచన, ప్రతి శ్వాస, ప్రతి ధ్యాస కూడా కుటుంబం గురించి, కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల గురించే. వారు పడే కష్టము, తపన, తాపత్రయము అది నిజమైనటువంటి జీవితం అంటే. అంటే ఎంత బయట అంటే tularashi వారికి ఇంట్లో ఉన్నటువంటి ఆ యొక్క మనుషులు సరిగ్గా ఉన్నా లేకపోయినా కూడా దాన్ని సరిచేసుకునే ప్రయత్నాలు చేస్తారు. అక్కడే ఆనందాన్ని వెతుక్కుంటారు, అక్కడే సంతోషాన్ని వెతుక్కుంటారు. అంటే మనది కానిది ఎప్పుడు మనది కాదు అని గట్టిగా నమ్మేటటువంటి వ్యక్తులు tularashi వారు. బయట వ్యక్తికి కానీ బయట వస్తువుకు కానీ tularashi వారు ఆశపడరు. బంగారం తీసుకొచ్చి ఎవరన్నా పెట్టినా కూడా tularashi వారు ఎడమ చేత్తో పట్టుకోవటానికి కూడా ఇష్టపడరు అనమాట. అంత గట్టి మనస్తత్వం అనేది వీరి దగ్గర ఉంది కాబట్టే tularashi వారు సంతృప్తికరమైన జీవితాన్ని గడుపుతూ ఉంటారనమాట. కాబట్టి మనల్ని ఇక్కడ tularashi వారిని అదృష్టవంతులుగా మనం పరిగణించడం అనేది జరుగుతుందనమాట. ఇలాగా చాలా వరకు కూడా అలా ఉండగలుగుతున్నారు కాబట్టి జీవితంలో వాళ్ళు కష్టపడి ఒక రూపాయి సంపాదించుకోగలుగుతారు, ఒక రూపాయి వెనకేసుకోగలుగుతారు, గౌరవ మర్యాదలతో బ్రతుకుతూ ఉంటారు సమాజంలో. కాబట్టి tularashi వారు ఏంటంటే తెలివితేటలు అనేవి వారికి చాలా ఎక్కువ. తెలివితేటలు అంటే నీతి నిజాయితీలతో కూడినటువంటి జీవితం అనేది ఈ tularashi వారిలో ఉంటుంది. కాబట్టి వీరి జీవితం అనేది చాలా వరకు కూడా కష్టాలు ఉన్నప్పటికీ కూడా ఏ కష్టము ఏ మనిషి కూడా వారిని ఇబ్బంది పెట్టలేవు అని చెప్పుకోవచ్చు అనమాట. అలాగా tularashi వారి యొక్క గొప్పతనం అనేది ఉంటుంది. కాబట్టి అదృష్టం అంటే ఎప్పుడూ కూడా ఆస్తులు, అంతస్తులు, కోట్లు, కార్లు ఇవే కాదండి. అదృష్టం అంటే మన మనసును మనం అదుపులో ఉంచుకునేదాన్ని బట్టి, మనకిచ్చినటువంటి బంధాలను మనం ప్రేమించేదాన్ని బట్టి, పంచభక్ష పరమాణాలు తిన్నా ముఖ్యం కాదండి, పచ్చడి వేసుకొని తిన్నా కూడా తృప్తిగా తింటారు చూడండి, అవి అదృష్టాలంటే. కాబట్టి ఇలాంటి గొప్ప లక్షణాలు tularashi వారిలో ఉంటాయి. చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారనమాట. కష్టం వచ్చినా సుఖం వచ్చినా చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు. తూకం ఎలాగైతే ఉంటుందో అలా చాలా బ్యాలెన్స్గా ఉంటారు. కష్టం వచ్చినప్పుడు కుంగిపోరు, సుఖం వచ్చినప్పుడు పొంగిపోరు అనమాట. ఏదైనా సరే సమానంగా తూకం వేసినట్లుగా వీరు బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు. ఏదన్నా ఒక సమస్య వచ్చిందనుకోండి, దానికి పరిష్కారం ఏంటనేది ఆలోచించుకుంటారు. కానీ ఆ సమస్య గురించి బాధపడుతూ ఏడుస్తూ కుమిలిపోతూ కూర్చొని టైం వేస్ట్ చేసుకోరనమాట. ఇలాగ ఈ tularashi వారి యొక్క ఆలోచన విధానం అనేది ఉంటుందన్నమాట. ఇక వీరికి ఈ 3 రోజులు వచ్చేటప్పటికి అంటే మనకి బుధవారం రోజున, అంటే ఈ సెప్టెంబర్ 17వ తారీఖున బుధవారం రోజున వీరు బాగా బిజీగా ఉండే అవకాశం అయితే ఉంటుందన్నమాట.
వీరికి రేపు బుధవారం రోజున మాత్రం కొంచెం మానసికంగా బాధ అనేది అయితే ఖచ్చితంగా ఉంటుందండి. అంటే ఏదైనా ఒక విషయంలో వారు పూర్తిగా కాన్సన్ట్రేషన్ చేయలేకపోవటం కావచ్చు, లేదా వెళ్ళాలి అనుకున్న దగ్గరికి వెళ్ళలేకపోవటం కావచ్చు, మన అనుకున్నటువంటి మనుషులే వీరిని అపార్థం చేసుకోవటం కావచ్చు. ఇలాగా చాలా వరకు కూడా రేపైతే మాత్రం ఖచ్చితంగా మీకు మానసిక వ్యధ అయితే ఉంటుందన్నమాట. కాకపోతే దాన్ని మీరు పెద్దగా పట్టించుకోరు, బయటికి ఆ బాధని ఎక్కడా కూడా కనిపించనివ్వరు. పైకి మామూలుగానే ఉంటారు, మీ పని మీరు చేసుకుంటానే ఉంటారు, పనులు మాత్రం ఎక్కడా కూడా ఆపరు. రావలసినటువంటి రూపాయి వస్తూనే ఉంటుంది, నవ్వుతూనే ఉంటారు, మీ అనుకున్నటువంటి వ్యక్తులతో మీరు సంతోషంగా ఉంటానే ఉంటారు. కానీ లోపల మాత్రం కొంచెం మానసికంగా బాధ అనేది మాత్రం ఖచ్చితంగా ఉంటుందన్నమాట రేపు బుధవారం రోజున. ఇది మీకు జరుగుతుంది. ఇక గురువారం రోజున అంటే 18వ తారీఖు వచ్చేటప్పటికి గురువారం రోజున ఏంటంటే మీరు ఈ గురువారం రోజున కూడా చాలా వరకు కూడా బిజీగా ఉంటారు. ఈ tularashi వారు ప్రతిరోజు కూడా బిజీగా ఉంటారండి. ఎందుకంటే ఎక్కువగా వ్యాపార సంస్థల్లో వీరు ఉంటూ ఉంటారనమాట. ఒకరి కింద పని చేయటం, ఉద్యోగాలు ఇలా చేయటం అనేది చాలా తక్కువ అనమాట. వ్యాపార సంస్థల్లో బిజీగా ఉంటారు కాబట్టి వారికి ఆదివారము ఇలా ఏది ఉండదు. వాళ్ళు ప్రతిరోజు కూడా ఉదయము సాయంత్రము కష్టపడుతూనే ఉంటారు. ఖాళీ చేసుకొని ఎప్పుడన్నా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తారు, ప్రత్యేకంగా ఆదివారాలు, శనివారాలు. ఇలాంటప్పుడు ఏంటంటే ఇక కావాలి అని చెప్పేసి ఆ పనులను వేరే వాళ్ళకి అప్పచెప్పవచ్చు. ఇట్లా ఏంటంటే ఫ్యామిలీతో సరదాగా బయటికి ఫ్యామిలీకి మాత్రం ఖచ్చితంగా టైం ఇస్తారు. ఫ్యామిలీ ఎన్ని పనులు ఉన్నా, ఎంత బిజీగా ఉన్నా ఖచ్చితంగా ఫ్యామిలీతో మాత్రం టైం స్పెండ్ చేస్తారు. ఎందుకంటే ఫ్యామిలీ విలువ బాగా తెలిసినటువంటి వ్యక్తులు ఈ tularashi వారు కాబట్టి సరదాగా బయటికి వెళ్ళటం, సంతోషంగా ఉండటం, వారి ఇంత కష్టపడేది మరి వారి కోసమే కదా. కాబట్టి వారిని అశ్రద్ధ అనేది ఎప్పుడూ కూడా చేయరనమాట. అలాగ గురువారం కూడా బిజీగా ఉంటారు, కాస్త కుస్తో పని ఒత్తిడిలో ఉంటూ ఉంటారు, కొంచెం చికాకుగా ఉంటారు. కానీ ఇష్టమైనటువంటి ఆహారం తింటారు. కాస్తంత ఈ మధ్య ఏంటంటే వీరిలో కొంతమంది గృహ నిర్మాణాలు చేసేవారు కూడా ఉన్నారనమాట. కాబట్టి వీరికి ఏంటంటే బిజీ అనేది చాలా ఎక్కువైంది. ఒక పక్కన డబ్బుకు అంటే ఆర్థిక పరమైనటువంటి పనులు చూసుకోవటము, అంటే వ్యాపారం అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, అవి చూసుకోవటము, ఒక పక్కన సొంతంగా పనులు, అది గృహ నిర్మాణం అవ్వచ్చు, లేకపోతే ఏదైనా కట్టుబడులు అవ్వచ్చు, అలాంటి పనులు చూసుకోవటము, కాస్త నచ్చిన వాళ్ళతో ఫోన్లో మాట్లాడటము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. కాకపోతే కొంచెం వెళ్దాము అని అనుకున్న టయానికి కొన్ని కొన్ని చోట్లకి కొన్ని కొన్ని సమయాలకు వెళ్ళలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకంటే వారికి వెనకమాల సపోర్ట్ అనేవాళ్ళు ఎవ్వరూ ఉండరు, ప్రతిదీ కూడా వాళ్ళే చూసుకోవాలి కాబట్టి వాళ్ళు బాగా బిజీగా ఉండే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ముఖ్యంగా అలా ఎవరి చేతన పనులు చేపించుకోవటానికి కూడా వీళ్ళు ఇష్టపడరు. వీరి పనులు వీరే పూర్తి చేసుకుంటారు కాబట్టి ఒక రూపాయి ఇచ్చైనా సరే వీరి పనులు వీరే పూర్తి చేసుకుంటారు, ఎవరి మీద ఆధారపడరు అనమాట. గురువారం ఎలా ఉంటుంది. ఇక శుక్రవారం రోజున వచ్చేటప్పటికి వీరేంటంటే శుక్రవారం ఇంట్లో ఏంటంటే తప్పకుండా దీపారాధన చేసుకుంటారు. ఎందుకంటే tularashi వారు దైవాన్ని గట్టిగా నమ్మేటటువంటి వ్యక్తులు అనమాట. కాబట్టి tularashi వారు ఏంటంటే శుక్రవారం రోజున ఖచ్చితంగా ప్రతిరోజు కూడా పూజ చేస్తారు. శుక్రవారం కూడా ఇంకా చేస్తారు. లక్ష్మీనారాయణల పటానికి చక్కగా గంధము కుంకుమ పుష్పాలతో అలంకరణ చేసేసి ఆవు నేతితో దీపం వెలిగిస్తారనమాట. అలాగ ఇంట్లో వ్యాపార స్థలాల్లో కూడా ఖచ్చితంగా దీపం వెలిగిస్తారు. దాని ద్వారాగా వీరికి బాగా కలిసి వస్తుంది. దైవాన్ని పూర్తిగా నమ్ముతారు కాబట్టి దైవానుగ్రహం కూడా ఈ tularashi వారి మీద పుష్కలంగా ఉంటుందన్నమాట. వారు అంటే పెట్టిన పెట్టుబడికి ఖచ్చితంగా అంతకంత లాభాలు గడించే అవకాశం అయితే పుష్కలంగా ఉంటుందన్నమాట. శుక్రవారం కూడా చాలా వరకు కూడా బిజీగా ఉంటారు. వ్యాపారంలో ఇంకా బాగా కలిసి వస్తుంది. రావాల్సిన డబ్బు కాస్త చేతికి అందకపోవచ్చు, ఎందుకంటే శుక్రవారం కాబట్టి. అలాగే మీరు కూడా మీ చేతితో ప్రత్యేకంగా ఎవరు ఇవ్వమాకండి. శుక్రవారం రోజున ఏంటంటే పాలు, పెరుగు, అలాగే ఉప్పు ఇలాంటివి ఎవరికి ఇవ్వద్దు. గడపకి యువతలు ఉండి కూడా డబ్బు ఎవరికి ఇవ్వవద్దు. అప్పుగా కూడా మీరు ఎవరికి డబ్బు అనేది చేతికి ఇవ్వద్దు. మీరు ప్రతిదీ కూడా చాలా వరకు కరెక్ట్గా చూసుకుంటారు. కానీ ఇక్కడ ఎస్ అనేటటువంటి వ్యక్తి ద్వారా కానీ మనం చెప్పుకున్నాం కదండి, ఎస్ అనేటటువంటి వ్యక్తి ద్వారాగా మాత్రం ఈ tularashi వారు కొంతవరకు ఇబ్బందులు పడుతున్నారనమాట. అంటే ఎంత తెలివిగల వారైనా ఎంత మేధావులైనా ఒక్కొక్కరి దగ్గర బురిడి అంటే ఇదైపోతూ ఉంటారనమాట. నమ్మినప్పుడు ఏంటంటే నమ్మకాల మీద దెబ్బలు అనేవి పడుతూ ఉంటాయి. అలాగే ఈ tularashi వారి జీవితంలో కూడా ఎస్ అనేటటువంటి వ్యక్తి ప్రవేశించారు. ఆల్రెడీ ఉండి ఉండవచ్చు, లేకపోతే కొంతమందికి ఇప్పటి నుంచి కూడా పరిచయం అవ్వచ్చు అనమాట. ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి ద్వారాగా చాలా రకాలైనటువంటి సమస్యలు ఫేస్ చేస్తున్నారు. అది వీరికి ఇంకా పూర్తి స్థాయిలో తెలియకపోవచ్చు, వారి ద్వారాగా జరుగుతున్నాయి అని చెప్పేసేసి తెలియకపోవచ్చు అనమాట. ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి ఒక తండ్రి రూపంలో ఉండవచ్చు, ఒక తోబుట్టువు రూపంలో ఉండవచ్చు. అంటే అది ఏ బంధంలోనైనా కావచ్చండి. అంటే ఒక భార్యాభర్త అది మాత్రం కాదు. ఇక మిగిలిన బంధాలు భార్యాభర్త తీసేస్తే ఇక మిగిలినటువంటి వాళ్ళల్లో ఎస్ అనేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని మీరు ప్రత్యేకంగా గమనించండి. గమనించి వారి మాట వారి తీరును చూసి మీరు అంచనా వేసుకోవచ్చు అనమాట. ఆ వ్యక్తి వల్ల ఏంటంటే మీకు కొంచెం అవమానాలు ఇబ్బందులు గట్టిగా ఎదురవుతున్నాయి అన్నమాట. అంటే వాళ్ళు మీ రక్త సంబంధికుల్లో ఎక్కువ శాతం ఉండి ఉండవచ్చు అనమాట. అంటే బయట వారి కన్నా కూడా రక్త సంబంధికుల్లో ఉండి ఉండవచ్చు, లేకపోతే మీకు కొంచెం తెలిసిన వాళ్ళల్లో అయి ఉండి ఉండొచ్చు అనమాట. మీరు ఎంత కష్టపడుతున్నా కూడా ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి మిమ్మల్ని కొంచెం చిన్న చూపు చూడటము, అవమానంగా చూడటము, అంటే మా వల్లే మీరు ఎంత స్థాయికి ఎదుగుతున్నారు అన్నట్లుగా మాట్లాడటం అవ్వచ్చు. ఏదన్నా అంటే నలుగురికి కాస్త మీ మీద పలచన చేసి చెప్పటము, మీ ముందు ఒకలా మీ వెనక ఒకలాగా మాట్లాడటము, వారి కాళ్ళ కింద మిమ్మల్ని పెట్టుకోవాలని చూడటము, మీ మీద చాడీలు చెప్పటము, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నారనమాట. కాబట్టి ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి ద్వారాగా మీరు చాలా మానసికంగా బాధ అనుభవిస్తున్నారనమాట. మీరు ఎంత మంచిగా ఉందామని ప్రయత్నించినా కూడా ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి వారు కలవరు, మిమ్మల్ని కూడా కలవనివ్వరు అనమాట. అట్లాగా దూరం పెట్టేస్తూ ఉంటారు. ఏంటంటే ఆ వ్యక్తి ద్వారాగా ఒక మాటలో చెప్పాలంటే మీరు కూడా బ్యాడ్ అయిపోతున్నారు, జనంలో మీరు కూడా బ్యాడ్ అయిపోతున్నారు. అంటే వారు కాస్త అభిమానంగా మాట్లాడితే బాగుండు అని చెప్పేసేసి మీరు ఎదురు చూసినా కూడా వారేంటంటే కొంచెం ఎక్కువగా రెటమతంగా మాట్లాడటం, పొగరుగా మాట్లాడటం, మా కింద బతుకుతున్నారు, మా కింద చేస్తున్నారు, ఇలాంటి మాటలు అనేసరికి మీరు కష్టపడి బ్రతికే మనుషులు, మీరు ఒకరి కింద బ్రతికేటటువంటి మనుషులు కాదు. అయినా సరే ఆ మాట అనేసరికి మీరు తట్టుకోలేకపోతూ ఉంటారనమాట. ఇదేంటి మేము ఇంత కష్టపడి ఇంత చేస్తుంటే పొద్దుగూకులు ఈ మాటలేంటి, ఈ కథ ఏంటి అని చెప్పేసి మీరు బాధపడుతూ ఉంటారనమాట. అలాగా మీరు చేసే ప్రతి పనిలో కూడా అడ్డంగా ఉండటము, ఏదన్నా మీరు ఒక నిర్ణయం తీసుకుంటే వాళ్ళు ఇంకొక నిర్ణయంగా మాట్లాడటము, అలా మీ యొక్క ప్రతి పనిలో ప్రతి ఆలోచనలో కూడా ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తి ద్వారాగా మీకు విపరీతమైనటువంటి అడ్డంకులు అనేవి చాలా ఏర్పడుతున్నాయి, నష్టాలు కూడా ఏర్పడుతున్నాయి అన్నమాట. తీసేద్దామంటే రక్త సంబంధం అంటే గబక్కన అనలేక కడుపులో పెట్టుకోవటము, కానీ చివరికి ఏంటంటే అవమానాలు, బాధలు, నలుగురిలో గౌరవ మర్యాదలు కూడా కోల్పోయే పరిస్థితి వస్తుంది. నమ్మి ఏదన్నా ధనం చేతికి ఇస్తే మళ్ళీ ఆ ధనం చేతికి తిరిగి వెనక్కి ఇవ్వరనమాట. అడిగితే మీకెంత చేశాము, ఎంత చూసాము, ఎంత పెట్టాము, మళ్ళీ మమ్మల్ని అడుగుతున్నారా అని చెప్పేసేసే మాటలు మాట్లాడటము, ఇట్లా నమ్మి ఏదన్నా కడుపులో మాట చెప్పుకుంటే దాన్ని వరస వచ్చినప్పుడు దెప్పటము, కష్టానికి కూడా వేరే రకంగా అంటే ఆ బాధకు కూడా వేరే రకంగా చిత్రీకరించటము, ఇట్లా చాలా రకాలుగా ఒకటి అని కాదండి, ఎస్ అనేటటువంటి వ్యక్తి ద్వారాగా నరకం అనుభవిస్తున్నారు ఈ tularashi వారు అని చెప్పుకోవచ్చు అనమాట. అందరి దగ్గర గట్టిగా ఉండేటటువంటి ఈ tularashi వారు, అన్ని విషయాల్లో కరెక్ట్గా ఉండేటటువంటి ఈ tularashi వారు ఎస్ అనేటటువంటి వ్యక్తి ద్వారాగా మాత్రం చాలా ఇబ్బందులు పాలవుతున్నారనమాట. అది ఎవరా అనేది మీకు ఖచ్చితంగా అర్థమవుతుందండి. అది మీ జీవితంలో ఎవరెవరైతే భార్య మాత్రం కాదు, భర్త మాత్రం కాదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక మీ జీవితంలో ఎస్ అనేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, రక్త సంబంధికులు, బంధువులు, స్నేహితుల రూపంలో, తెలిసిన వాళ్ళ రూపంలో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళల్లో ఎవరో ఖచ్చితంగా ఒకళ్ళిద్దరు ఉంటారు. అది మీరు వారిని అంచనా వేయగలగాలి. ఎస్ అనే వ్యక్తులందరినీ అనుమానించమని ఇక్కడ మేము చెప్పట్లేదండి, కానీ కొంతమంది ఉంటారు ప్రత్యేకంగా, అంటే వారి మాట వారి తీరు అర్థమైపోయిద్ది అనమాట. అలా మీరు వారిని అంచనా వేసుకోండి. అంచనా వేసుకొని వారి ద్వారాగా మాత్రం మీకు ఇబ్బందులు అనేవి ఎదురవుతున్నాయి కాబట్టి మీరు చేయాల్సినటువంటి ముఖ్యమైన పని ఏంటంటే మొహమాటం అనేది లేకుండా వారిని దూరం పెట్టేసేసేయండి. అది రక్త సంబంధికులైనా పర్వాలేదండి, ఎందుకంటే బావమర్ది బతక కోరతాడంట, తోడబుట్టినోడు చావు కోరతాడని చెప్పేసి శాస్త్రాల్లో చెప్తున్నారనమాట. బావమరిది బతుకు కోరటంలో స్వార్థం ఉంది. ఎందుకంటే అక్కో చెల్లో మళ్ళీ పుట్టింటికి వస్తే వాళ్ళ సొమ్ము తినిద్ది కాబట్టి. అట్లాగే తోబుట్టువులు చావు కోరతారంటంలో కూడా స్వార్థమే ఉంది. ఎందుకంటే ఆస్తుల్లో వాటాలు వస్తాయని. ఇట్లా ప్రతి మనిషికి స్వార్థం అనేది ఉంటుంది. అక్కడ బావమరిది గొప్పోడని కాదు, తోబుట్టువు చెడ్డవాడని కాదు, ఎవరి స్వార్థాలు వాళ్ళకుంటాయి. అలాగే మీకు ఎంత రక్త సంబంధికులైనా సరే మీ మంచితనాన్ని కూడా వాళ్ళు తెలుసుకోకుండా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, వారి వల్ల మీకు ఇబ్బంది ఎదురవుతుంది అని అనుకున్నప్పుడు వాళ్ళని మీరు పక్కన పెట్టేసేయటమే కరెక్ట్ కొన్నాళ్ళు. ఎందుకంటే తెలుసుకొని మారితే మారారు రక్త సంబంధికులు కాబట్టి, లేదంటారా ఎవరి దారిన వాళ్ళు బ్రతుకుతూ ఉంటారు. అంతేకాని ప్రతి దానికి అడ్డు అనేది పడకూడదు. ఎందుకంటే జీవితంలో కొంతన్నా ఎవరి జీవితం వాళ్ళు మేము బ్రతకాలి, కొంత మా ఆలోచన మేము చెయ్యాలి, మా ఆలోచన ప్రకారం మేము కూడా కొంచెం బ్రతకాలి అని చెప్పి ప్రతి మనిషికి కూడా కోరిక అనేది ఉంటుంది. అలా కాకుండా మీ కష్టం మీద మీరు బ్రతుకుతున్నప్పుడు మేమిస్తే మీరు బ్రతుకుతున్నారు అని చెప్పేసి ఒకే రకంగా మాట్లాడటం అనేది చాలా పొరపాటండి. అలా మనిషి ముందు ఒక ప్రవర్తన, మనిషి వెనకమాల ఒక ప్రవర్తన, ఒక మాట, అలాగే డబ్బులు తీసుకొని మళ్ళీ ఇవ్వకుండా ఉండటము, అడిగితే మళ్ళీ 100 రకాల మాటలు చెప్పటము, నిందలు వేయటము, నిష్ఠూరాలు చేయటము, ఇలాంటివన్నీ ఏంటంటే పడే వాళ్ళకు తెలిసిద్ది అనమాట. ఆ బాధ నరకం అనేది కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇంత బతుకు బతికి ఇంటి వెనకమాల చచ్చినట్లుగా అలా కొంతమంది ద్వారాగా ఏంటంటే బయటికి చెప్పుకోలేక మనలో మనము ఆ బాధలను ఉంచుకోలేక నరకం అనుభవిస్తూ ఉంటామన్నమాట. అలాగా మీ జీవితంలో కూడా ఎస్ అనేటటువంటి వ్యక్తి ద్వారాగా కొంచెం ఇబ్బందులు అనేవి ఎదురవుతున్నాయి. అది ఎవరు అనేది గ్రహించి ఆ వ్యక్తిని దూరం పెట్టేసినప్పుడు మీ జీవితం బాగుంటుంది, మీ విలువ ఖచ్చితంగా ఇంకా పెరుగుతుంది. మీరు దూరం పెట్టేసేయటం అనేది ఏమాత్రం కూడా తప్పు కాదనమాట. కాబట్టి వారిని ఇంకా నమ్మితే అది మీ పొరపాటు అవుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు మీరు నష్టపోయింది చాలు, ఇక వద్దు. ఎందుకంటే కొంతమంది విలువిచ్చే వాళ్ళకి విలువ ఇవ్వాలండి. ప్రతి కుక్కకి విలువిచ్చుకుంటా పోతే అది మన విలువ తగ్గిపోతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరికి విలువ ఇవ్వాలా, ఎవరికి విలువ ఇవ్వకూడదా అనేది కూడా తెలుసుకోగలగాలి. కొంతమంది ఏంటంటే గోతులు తవ్వుతూ ఉంటారు మంచితనం అనేటటువంటి ముసుగు వేసుకొని. కాబట్టి జనాలతో చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండాలి. అలాగని ప్రతి ఒక్కరిని అనుమానించటం కరెక్ట్ కాదండి. ఎవరు ఏంటనేది తెలిసిద్ది. తెలిసినప్పుడు మంచిని మంచిగా గ్రహించగలగాలి, చెడుని చెడుగా గ్రహించగలగాలి. అది అర్థం చేసుకోవాలి. అది మనలో ఉంటుందన్నమాట ఆ లక్షణం అనేది. అలా కాకుండా మంచిని అపార్థం చేసుకోవటం, చెడును నమ్మటం ఇలాంటివి చేస్తే నరకం అనుభవించేది మళ్ళీ మీరే. కాబట్టి అది అంచనా వేసుకోగలగాలి. అర్థమైంది కదండి tularashi వారికి ఈ సెప్టెంబర్ 17, 18, 19వ తేదీల్లో మీకు జరిగేది ఏంటి అనేది. ఇలాగా ఈ 3 రోజుల్లో అయితే మీకు ఈ విషయాలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఈ 3 రోజుల్లో మీకు జరిగే సంఘటనలు అవ్వచ్చు, మీ ఆలోచన విధానాలు అవ్వచ్చు, ఎస్ అనేటటువంటి వ్యక్తి ద్వారాగా మీ జీవితంలో జరిగే మార్పులు అవ్వచ్చు, మీరు తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు అవ్వచ్చు, మీరు చేసే పొరపాట్లు, ఇట్లా ప్రతిదీ కూడా ఈ 3 రోజులు అనేది మీకు tularashi వారికి అర్థమైందని చెప్పేసి అనుకుంటున్నాను.
ఈ వీడియో ఖచ్చితంగా మీకు యూజ్ఫుల్ అవుతుందండి. ఎందుకంటే ఇందులో మీరు అర్థం చేసుకోగలిగితే మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. మీ జీవితాన్ని పూలబాటగా మార్చుకునే వీడియో అని చెప్పుకోవచ్చు అనమాట. ఇలాంటి వాటి వల్ల కొంతమంది తెలిసి తెలియక పొరపాట్లు చేసే వాళ్ళు కూడా మారేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ యాక్టివ్ అవుతుంది. అక్కడ క్లిక్ చేస్తే మీ యొక్క పాయింట్స్ని కూడా యాడ్ చేయొచ్చు అనమాట. దానివల్ల వీడియో మరికొంతమంది tularashi వారికి చేరటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పాయింట్స్ కూడా యాడ్ చేయండి హైప్ అనే బటన్ దగ్గర. అలాగే మీకు తెలిసిన tularashi మిత్రులు ఎవరైనా ఉంటే తప్పకుండా వారికి కూడా షేర్ చేసి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అలాగే మీ యొక్క అభిప్రాయాన్ని, మీ విలువైనటువంటి కామెంట్ని కూడా తప్పకుండా కామెంట్ రూపంలో మీరు చేయండి. ఓకేనండి, ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.